గత 3 నెలల నుంచి balineni గారి యొక్క కోడలు ఒక సైడు, వారి సతీమణి మరొక సైడు, అలాగే మరి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తూ ప్రతి డివిజన్కి తిరగడం జరుగుతుంది. మరి ఏ డివిజన్లో తిరిగినా కూడా వారికి ప్రజలందరూ కూడా మరి బ్రహ్మరథం పడుతున్నారు. మేము రోజు రోజుకి కూడా ఒక పక్క సిద్ధం సభలు, మరి ఒక పక్క ప్రతి డివిజన్లో మరి యొక్క ఆ నాయకులు కానివ్వండి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, అన్ని చోట్ల కూడా మరి క్యాంపెయినింగ్ చేసుకుంటున్నారు. మరి గ్రాఫ్ పెరుగుతుంది, మాకు ఎన్ని సీట్లు వస్తాయని మేము ఆనందంలో మరి ముందుకు పోతూ ఉంటే మరి నిన్న చాలా దురదృష్టకరమైన సంఘటన జరగడం మనకు అందరికీ తెలుసు. ఒంగోలు ప్రజానీకానికి ఔరా అని ముక్కును వేలేసుకునే విధంగా అసలు ఏమిటి ఇంత విషం చిమ్ముతున్నారు మరి యొక్క ప్రతిపక్ష tdp వాళ్ళు, ఇలా ఎందుకు జరుగుతుంది? గతంలో మరి 5 సంవత్సరాలు వెనకపోయినట్లయితే కమ్మపాలెం సంఘటన ఎవరు కూడా మర్చిపోలేదు. ఎందుకంటే ఒక పార్టీ ఆఫీస్ని ఓపెనింగ్ కోసమని వెళ్ళడానికి అడ్డుకొని తర్వాత మరి ఎంతమంది మీద లాఠీ చార్జ్ చేపించి, ఎంతమందిని మరి police స్టేషన్లో పెట్టి ఎంతమందిని హింసించారు. మేము ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే ఉంటూ మరి ఎన్ని కేసులు పెట్టారు అనే విషయాన్ని ప్రజలందరికీ మర్చిపోకముందే మళ్ళీ ఎలక్షన్ వచ్చిందంటే చాలు మరి tdp వాళ్ళు ఏదో ఒక రకంగా ఇలాంటి పనులు చేస్తూ మరి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసే విధంగా ఈ యొక్క సంఘటనలు చేయడం అనేది మళ్ళీ వాళ్ళ గ్రాఫులు పడిపోవడానికా, లేకపోతే ఓడిపోతున్నాం కాబట్టి ఏదో ఒక రకంగా మరి మనం ఇలాంటివి చేసినట్లయితే మరి వాళ్ళు గ్రాఫ్ పెంచుకుంటారని ఒక ఊహించుకున్నారా, లేదంటే ఇక ఓడిపోతున్నాం కాబట్టి ప్రజల్లో ఏదో 4 రోజులు నానితే బాగుంటుందని అనుకున్నారు తెలియదు. కానీ మరి కావ్య అనే పేరు ఈరోజు నా అందరిలోనూ కూడా ఒక మంచి అమ్మాయిగా, అలాగనే మంచి స్టార్ క్యాంపైనర్గా మరి అందరు ప్రజల్లో దూసుకుపోతూ ఒక మంచి పేరు తెచ్చుకుంటూ ప్రతి ఇంటిని కూడా తన చిరునవ్వుతో మరి పలకరిస్తూ ఓటు అడుగుతున్న క్రమంలో మరి నిన్న మనకు తెలుసు 37 డివిజన్కి వెళ్ళడం, మరి రోజు వెళ్ళే విధంగానే మరి వెళితే మరి అక్కడ ఉన్నటువంటి ఈ పెట్టుకొని రాజకీయాలు చేసినట్లయితే ఆయన 6 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఉండేవాళ్ళ. ఒక్కసారి మీరు ఎమ్మెల్యే అయినందుకే మీరు ఇన్ని రకాలుగా నీచ రాజకీయాలు చేస్తూ ప్రజలందరి యొక్క మరి మీ ప్రజలందరి యొక్క మన్నను మరి మా వాసు గారు పొందుతూ ఉంటే మరి మీరు ఒక్కసారి వన్ టైం ఎమ్మెల్యేగా ఉంటేనే మరి మీరు ఇన్ని రకాలుగా మరి ప్రజలు రెచ్చగొట్టి మీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రెచ్చగొట్టి మరి వీళ్ళ మీదకి నెట్టి తద్వారాగా మరి ఏదో ఒక రకంగా మీరు లబ్ధి పొందడానికి మాట్లాడడం కానీ అనుకోవడం కానీ ఎంతవరకు కరెక్టు. ఇవన్నీ కూడా మేము మీకు మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు, నిజానిజాలు తెలుసుకోండి. అసలు ఎవరు ముందు దాడికి దిగారు, ఎవరు ముందు నోరు జారారు? మరి ఒక ఎమ్మెల్యే కోడల్ని ఆ రకంగా అంటే ఊరుకుంటారా? ముందు మీ కార్యకర్తలు మీరు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి, అది కరెక్ట్ తప్ప దెబ్బ తగిలిందంటే యువతలు ఇద్దరు మనుషులు మరి హాస్పిటలైజ్ అయ్యారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వాళ్ళ గురించి ఏమన్నా మంచి మాటలు మాట్లాడారా? నిజంగా మీరు వాళ్ళ గురించి వాకప్ చేశారా? ఏమీ లేదు. అక్కడ కూడా బెదిరిస్తున్నారు. అంటే ఈ రకంగా ఎన్నాళ్ళు బెదిరిస్తారు? ఎవరు బెదిరిపోతారు? ప్రతి ఒక్కరికి కూడా మరి ఉచ్చ నీచాలు లేకుండా అంత నోరు అదుపులో పెట్టుకోకుండా ఏదో ఒకటి మాట్లాడితే ఊరుకుంటే మాత్రం ఎవరైతే ఊరుకోరండి. అందులో కూడా ఎవరికైనా సరే మన కుటుంబ సభ్యులు ఒకనాడు మీకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ మదర్ని మరి tdp వాళ్ళు తిట్టినందుకు పవన్ కళ్యాణ్ ఎంతగా రెచ్చిపోయాడో తెలుసు. ప్రతి ఒక్కళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ బంధువులు కానివ్వండి, మరి అత్తమామలు కానివ్వండి, కొడుకు వాళ్ళు ఎవరైనా సరే ఎవరికి వాళ్ళ బంధువులు వాళ్ళు ఎక్కువే. కాబట్టి ఈ రకంగా మరి వాసు గారు వాళ్ళ యొక్క కోడల్ని మరి నీచంగా మాట్లాడతాం కానీ కూడా వచ్చినటువంటి కార్యకర్తల్ని మరి నీచంగా మాట్లాడతాం కానివ్వండి, దానికి అది ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా నిజానిజాలు నిగ్గు తేల్చాలి. కంపల్సరీగా ఎవరైతే దోషున్నారో వాడిని మాత్రం మరి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ మీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.